భూమి పంచాయతీలు కానీ ఏదే కానీ ఉంటే కలిసిమెలిసి మాట్లాడుకోవాలి. ఇట్లా నరుక్కొని కొట్టుకుంటూ ఉంటే ఇప్పుడు పానం బాయ్ వేస్ట్గా అనవసరంగా దౌర్జన్యంగా సాటి దెబ్బలు కొట్టుడు ఇవన్నీ ఎందుకు? ఏదే కానీ నలుగురితో మాట్లాడుకోవాలి, చేసుకోవాలి, కూర్చోవాలి, మంచి క్రమ పద్ధతితో చేసుకోవాలి. ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి. ఇవి పంచాయతీలు కానీ పొలాలు కానీ ఏదే ఏది ఉన్నా కానీ అట్లా. కానీ ఇట్లా ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు సాటి దెబ్బ కొట్టినట్టే కదా. ఇప్పుడు పదకొండు గంటలకు కరెంట్ వస్తుంది మాకు, ట్రిప్ అవుతుందని ఆయన పొలానికి వచ్చిండా ఏ దేనికి వచ్చిండా మాకు తెలియదు. కానీ మొత్తం మీదనైతే ఆయనను ఇక సాటి దెబ్బదే కదా కొట్టినట్టు.
ఈడ పొలం కడిగి ఇక వచ్చినట్టుండు, వీడ వీడొచ్చినట్టుండు, ఆడు ఈడ ఆడ కావాలి కాసినట్టు ఆయన చంపేసినట్టు చాలు. వా ఆడు చంపినని చెప్పిపోయినాడు ఇంకా డైరెక్ట్గా వాళ్ళ తమ్మునికి. భూమి పంచుకురు సార్, బోరు పంచుకురు, అంతా పంచుకురు, పొలం మట్టు కంపోసుకుడు, వీడు దున్నుకుండు అతను ఇంతే. కానీ ఆడ పంచుకురు భూమి, ఆడు కూడా పోలే, నేను పోలే. ఓసారి నన్ను కొట్టిరు సార్, నన్ను కూడా కొట్టిరు సార్, మొత్తం ఏరుకుంటే కొట్టిరు సార్.
పది గుంటల పొలం ఉండే, ఆ పొలం కొరకు లొల్లి అయింది, కొట్లాడిరు మొత్తం. ఇది పోంది అన్న అవగారు నా అవగారు సంపాదించిందే. కానీ ఆ పొలాల కాడ కొట్లాడిర్రు. పొద్దుగాల వచ్చింది గీ అవతారం.
పొలాలకు అన్ని వచ్చింది రాత్రి.
మళ్ళా బోరు నా సొంతంగా చేయాలన్నారు సార్.
ఆ ఆ నాకు బోరు ఇడిచిపెట్టు అంటే ఇడిచిపెట్టము, మా బంగారం తెచ్చినాక మేము ఇడిచిపెట్టమన్నాం.
ఈడే చంపినోడే మా అయ్య ఉట్టి అయ్య చేసిండు.
మా బంగారం తెచ్చినాక నీకు పొలం ఇస్తా, బోరు ఇడిచిపెడతా అన్నాడు. గంతే సారు.
అలా పొద్దుగాల చాయ్ తాగా వచ్చిండు ఏడు గంటలకే.
చాయ్ తాగినాక వచ్చిండు సార్.
ఎండాకాలము పంట మొత్తం కం కంప్లీట్ కాకముందే గొడవలు జరుగుతుంది సార్ అన్నదమ్ములకు. ఇక అంతటా రెండు భాగాలు చేసారు, మత్తట్ల గడ్డకు ఈడ చెరువారకు చేస్తే ఇక అలా నడిపైన చంపినైనా అరే నాకు ఈ బోరు ఒక్క ఇద్దరు పొత్తులు ఉంది సార్, ఇద్దరు పొత్తులు ఉంటే నా ఒక్కనికే చేయాలని పెద్ద మనుషులకు చెప్పిండట. ఏ అట్లా కాదు సారు అని, అట్లా కాదు అని పెద్ద మనుషులు కూడా డిసైడ్ చేసిర్రు. డిసైడ్ చేస్తే కూడా ఒప్పుకోక ఇక ఈ పని చేసిండు సారు, ఒప్పుకోలే. అరే గట్లెట్లా చేసిరు, మేము ఇంతగానో చెప్తే నా మాట ఫెయిల్ చేసిరు పెద్ద మనుషులు అన్నట్టుగా ఇది చేసిండు సార్. ఇది చేసి ఇక ఈయన ఇతను ఫో ఫోన్ చేసి పిలిపించుకొని చంపిస్తారు పొద్దుగల.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.